ప్రేక్షక మహాశయులందరికీ విశాఖపట్నం Bible Students వారి తరపున మీకు స్వాగతం పలుకుతున్నాం. ఈ దినపు వాక్య భాగం అతి పరిశుద్ధ విశ్వాసం. మనం గడిచిన కాలంలో చేసిన వీడియోలో విశ్వాసం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు అతి పరిశుద్ధ విశ్వాసం అంటే ఏమో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది కొంచెం ఎక్కువ స్లైడ్స్ ఉంటాయి కాబట్టి రెండు భాగాలుగా మనం తెలుసుకుంటే బాగుంటుందని మనం నమ్ముతున్నాం. ఓకే, ఇప్పుడు అతి పరిశుద్ధమైన విశ్వాసం కోసం మనం తెలుసుకుందాం. అతి పరిశుద్ధమైన విశ్వాసం అంటే ఏమి అంటే, గత తరగతిలో మనం తెలుసుకున్న క్రైస్తవుని ఎట్టి విశ్వాసం వృద్ధి పొందవలనని చూసాము. అది బైబిల్ గ్రంథమందు ఎలాగా పిలబడినది, అతి పరిశుద్ధ విశ్వాసం అంటే ఎక్కడున్నది అనేది యూదా 1:20లో మనం చూడొచ్చు. 1:20లో ఏం రాసి ఉంటుందంటే, ఈ విశ్వాసం బైబిల్ బోధయందు ఆధారపడి ఉన్నది, దీనిని మాత్రమే సత్యము అని నమ్మవలెను. దేనిని మనం సత్యము అని నమ్మవలను అనేదే ఇప్పుడు పెద్ద సమస్య అయి ఉన్నది. సత్యం అనగా ఏమి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తా ఉంటారు. కానీ దేనిని మనం సత్యమని నమ్మాలో క్లియర్గా బైబిల్ ఏమి దేనిని సత్యమని నమ్మమని చెప్తుందో అదే నమ్మాలి. దానిని నమ్మిన వాళ్ళు అతి పరిశుద్ధమైన విశ్వాసంలో ఉన్నట్లు లెక్క. అయితే చూద్దాం ఇప్పుడు యోహాను 17:17లో ఉన్న విషయం అది. నేను సంఘములో ఎలాగ అతి పరిశుద్ధమైన విశ్వాసము బైబిల్ జ్ఞానము తొలగిపోవునని మరియు ఇది ఎలాగ సంభవిస్తుందో కూడా మనం ఇవాళ ధ్యానించుకుందాం. ఒక ప్రవచన వాక్యం చదివి పాఠాన్ని ప్రారంభించుకుందాం. ఈ ప్రవచన వాక్యం చూడండి, 2 కొరింథీ 11:3లో ఉంటుంది. ఇక్కడ సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపుచ్చినట్లు మీ మనసులు చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎలాగ తొలగిపోనేమో అని భయపడుతున్నాడట. సంఘాన్ని సైతానుడు పాడు చేస్తాడని పౌలు గారికి భయం. అందుకని సంఘానికి హెచ్చరిస్తున్నాడు. హెచ్చరిస్తే హెచ్చరించాడు, మధ్యలో ఆదాము అవ్వల వరకు వెళ్ళి అక్కడెక్కడనో ఎగ్జాంపుల్ తీసుకొని వచ్చి చెప్తున్నాడండి. దీనినే మనం ఆలోచించాలి. ఎందుకు అంత వెనక్కి వెళ్ళిపోయి ఆది కాండంలో ఉన్నటువంటి మొదటి అధ్యాయాల్లో ఉన్నటువంటి విషయాన్ని కంపేర్ చేస్తూ వీళ్ళు సంఘానికి హెచ్చరించడంలో మర్మం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే అక్కడ పౌలు సాతాను హవ్వను ఏదెను తోటలో మోసపరిచినట్లు సంఘమును మోసపరిచినని భయపడుచున్నాడు కదా. చూడండి, సంఘము ఎందుకు హవ్వతో పోల్చాడనేది ఇప్పుడు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆదాము హవ్వ ద్వారా మానవాళి విస్తరించబడింది, కానీ వారి ద్వారానే మరణం కూడా విస్తరించబడింది. అది కదా లోకమంతటికి ఆదాము హవ్వ ద్వారా మొత్తం మన పాపులేషన్ అంతా పెరిగిందని మనం నమ్ముతున్నాము. అట్ the same time పెరిగిన పాపులేషన్ అంతటికి మరణం కూడా వారిద్దరి ద్వారానే వచ్చిందని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయం రోమా 5:12 ఇలా ఉంటుంది. ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణము లోకములో ఎలాగ ప్రవేశించినో అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైన చెప్తుంది. అయితే తగిన సమయమందు రెండవ ఆదాము వచ్చుట ద్వారా దీని నుంచి మనకి విముక్తి దొరుకుతుంది. అది చూడండి, 1 కొరింథీ 15:45లో ఏముంటుందో, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను అని ఉంటుంది. కడపటి ఆదాము అంటే యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు వచ్చి మొదటి ఆదాము మనకు తీసుకొచ్చినటువంటి మరణము అనేటువంటి శాపం నుంచి ఈయన మనల్ని విడుదల చేస్తున్నాడు. కాబట్టి ఈయన రెండో ఆదాము అయ్యాడు. మొదటి ఆదాము మరణాన్ని తీసుకొస్తే రెండో ఆదాము జీవాన్ని తీసుకొని వచ్చారు. ఈ విధంగా ఇప్పుడు మొదటి ఆదాముకి భార్యగా హవ్వమ్మ ఉన్నది. మరి రెండో ఆదాముకి ఎవరుంటారు భార్య? ఆ రెండో ఆదాము భార్యే ఎవరో చూద్దాం ఇప్పుడు మనం. సంఘము. యేసుకు వధువు లేదా పెండ్లి కుమార్తె ఉన్నది, అది ఏ సంఘము. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, మొదటి ఆదాము మరణము తీసుకొచ్చినప్పుడు ఆ మరణానికి జాయింట్గా అవ్వమ్మ పక్కనే ఉన్నది. ఇప్పుడు రెండో సంఘానికి జీవం తీసుకొచ్చేటప్పుడు ఈ జీవానికి పక్కన సంఘం ఉండాలి. యేసు ప్రభు వారు సమస్త జనాలకు జీవం ఇస్తూ ఉండేటప్పుడు ఆ జీవంలో ఇచ్చుటలో పాత్రదారులుగా సంఘం ఉండాలి. అందుచేత ఈ సంఘాన్ని ప్రభువారు తయారు చేస్తున్నారు. ఈ సంఘం పాడైపోతుందేమో అని పౌలు గారు బెంగతో ఇందాక కొరింథీ పత్రికలో చెప్పారనమాట. పౌలు దీని గురించే చెప్పి ఉన్నాడు. సాతాను హవ్వను ఏదెను తోటలో మోసపరిచినట్లే నేడు సంఘమునకు కూడా తప్పుడు ఉపదేశమున పరిచయం చేస్తూ మోసపోవడానికి సాతాను ఎంతో కృషి చేస్తున్నాడు అనేసి ఈ పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆరంభకాల సంఘంలోనే మోసము ఎలా ప్రారంభపడిందో చూద్దాం. ఆరంభంలోనే అంటే సంఘము ప్రారంభం అవుతున్నప్పుడే, చిన్న రాయిగా సంఘము ప్రారంభం అవుతున్నప్పుడే ఈ కలుపు మొక్కలు కూడా అప్పుడే పెరిగాయని ప్రభువారు ఉపమానాల్లో కూడా చెప్పారు. చూద్దాం, గలతీలకు రాసిన 3:1 పత్రికలో 3:1 ఏం రాశారు? ఓ అవివేకులైన గలతీయులారా, మీరు సత్యమునకు లోబడకుండునట్లు మిమ్మను ఎవడు భ్రమ పెట్టెను? ఎవరు భ్రమ పెట్టెను? సైతానుడు భ్రమ పెడుతూ ఉంటాడు సత్యాన్ని లోపం అవ్వకుండా. యూదులకు మోషే ధర్మశాస్త్రం పాటించుటకు గలతీయుల సంఘమునకు అస్పష్టత ఉన్నందువలన అపోస్తుడైన పౌలు ఖండించి వారికి బుద్ధి చెప్పడం చూస్తూ ఉన్నాము.
ఆదిమ సంఘంలో అందరూ యూదులే ఉన్నారు. ఆ యూదులే ఉండడం వలన వాళ్ళు ఆల్రెడీ ధర్మశాస్త్రానికి లోబడి జీవించిన వారు అప్పటి వరకు. వారిని పౌలు గారు ఏం చేశారంటే అటు నుంచి ఇటు మారుస్తున్నారు క్రైస్తవులుగా. మార్చేటప్పుడు క్రైస్తవులుగా మార్చబడిన యూదులు ఇంకా వారి పాత ఆచారాల మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ వాటినే ఆచరించాలనే వర్గం ఒకటి, ఆచరించక్కర్లేదు అనుకునే వర్గం ఒకటి, ఆ విధంగా డివిజన్ తీసుకుని వచ్చేవారు. ఆ స్ప్లిట్ ఎవరు తీసుకొస్తున్నారు? అంతర్గతంగా సైతానుడే తీసుకొస్తున్నాడు అనమాట. అవ్వని మోసం చేసిన సైతానే సంఘాన్ని కూడా మోసం చేస్తున్నాడు అనేదానికి ఇదొక సాదృశ్యంగా ఉన్నది. ఈ ధర్మశాస్త్రంలో ఉన్న రూల్స్ను పాటించాలా లేదా అనేది రెండు మనసులు గల వారిగా ఆ జనం అందరూ ఉండి, ఆ విధంగా అప్పట్లోనే ఆ సాతానుడు ఆదిమ సంఘంలోనే స్ప్లిట్ తీసుకొని వచ్చాడు. ఇక అపోస్తల కార్యం 15:1 చూస్తే, కొందరు యూదయ నుండి వచ్చి మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. చూసారా, క్రిస్టియానిటీలోనే ఉన్నది అవన్నీ. వాళ్ళు అవి బోధిస్తున్నారు, వీళ్ళు ఇవి బోధిస్తున్నారు. అప్పుడు ఒకటి దుర్బోధ అవుతుంది, ఒకటి మంచి బోధ అవుతుంది. గమనించాలి మనం. కాబట్టి రెండు కరెక్ట్ అవ్వు, ఏదో ఒకటే కరెక్ట్ అవుతుంది, ఒకటి తప్పు అవుతుంది. ఆ తప్పైనదే సైతానుడు చేస్తున్న మోసం. అవ్వను మోసం చేశాడు, సంఘాన్ని మోసం చేస్తాడు వాడు. కాబట్టి మనం దీన్ని కేర్ఫుల్గా గమనించాలి. మరియు సైతాను వారిలో మరింత గందరగోళం సృష్టించుటకు ప్రయత్నించాడు. సైతాన్ మోసపూరితమైన కార్యములను అపోస్తుల కాలమందే ప్రారంభించెను. ఇప్పుడున్న స్థితిలో తన మోసము ఎంతగా విస్తరింపబడి ఉందో కొద్దిగా ఆలోచించి చూద్దాం. 1 కొరింథీ 15:12లో క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటించుచుండగా మీలో కొందరు మృతులకు పునరుద్ధానము లేదని ఎట్లా చెప్తున్నారు అని పౌలు గారే బాధపడుతున్నారు. ఇప్పుడు అసలు మృతులకు పునరుద్ధానం అనేది లేకపోతే మనం క్రైస్తవులుగా ఉండడమే వ్యర్థం అని భావన. కానీ అది ఏ లేదని చెప్పి ఆ రోజుల్లోనే వాళ్ళు ఒక ప్రాపగాండా చేశారు. ఇక్కడ సైతాను పునరుద్ధానమును గురించిన సందేహము లేపు చూస్తున్నాం. తద్వారా సంఘము యొక్క ఆరంభ కాలంలోనే యేసు మరణం నుండి తిరిగి లేచును అనే సువార్తను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం జరిగింది. తర్వాత శతాబ్దంలో నిజంగా క్రీస్తు శిలువపై మరణించలేదనే ఉపదేశం కూడా జనంలోకి వచ్చిందండి. ఆ తర్వాత కాలంలో ఖురాన్, ఇస్లామిక్ గ్రంథం అయిన ఖురాన్లో ఏమని చెప్తారు చూద్దాం.
ఆయనకు బదులుగా వేరొకరు మరణించారని చెప్తా ఉంటుంది. ఖురాన్ కూడా వారి మతానికి పవిత్ర గ్రంథము, ప్రామాణిక గ్రంథము. ఆ గ్రంథంలో యేసుక్రీస్తుని గురించి కూడా రాయబడి ఉంది. అక్కడ ఏమని ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోలేదు, ఆయన బదులుగా మరొకడు చనిపోయాడు. దానికి వాళ్ళు మంచి మీనింగ్గా చెప్తారు, యేసు ప్రభు దేవుడు కదా, లేకపోతే ఆయన చనిపోవడం సాధ్యం అవదు, దేవదూత ఆయన చనిపోవడం సాధ్యం అవదు, ఏదో చెప్తూ ఈ మొత్తానికి శిలువ మీద ఆయన మరణించలేదు, ఆయన బదులుగా మరొకడు మరణించాడు అని చెప్తారు. ఈ విధంగా చెప్పడం వలన ఈ క్రిస్టియానిటీ యొక్క ఉన్న ఎసెన్స్ మొత్తం పోతుందన్నమాట. దీనికి ఆధారం సురా అన్విస 4వ చాప్టర్ వచనం 157లో ఉంటుందట. అది గమనించండి. అది క్యాజువల్గా మనం చెప్పింది కాదు, ఆ లేఖన సారాంశం కూడా ఉంటుంది, ప్రూఫ్ కూడా ఉంటుంది. వారు చెప్పిన మాటను బట్టి మేము మరియు కుమారుడైన అల్లాహ్ దూతగా వచ్చిన మెస్సియావు యేసును చంపితిమి, ఆయన సిలువలో వేయబడక నరకబడినట్లు చెప్తున్నది. దీనిని అంగీకరించిన వారును ఇందును గూర్చి సందేహించే వారును ఉన్నారనో లేరనో మరి ఆ ఖురాన్ తెలియజేస్తుందట. ఏదేమైనప్పటికీ ఇవి అన్నీ కూడా మనం నమ్ముతున్న సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్నాయి. అయితే ఇలాంటి వ్యతిరేకతలన్నీ తీసుకొచ్చి మన సంఘంలో పెట్టడం వలన సంఘానికి ప్రతి విషయంలో డౌట్ క్రియేట్ చేస్తూ ఉంటాడు సైతానుడు. ఈ సంశయాల వలన మనం విశ్వాసంలో బలంగా ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదే సైతానుడికి కావలసిన అంశం. ఇలాంటి మోసములను గూర్చి, వంచకులను గూర్చి మన ప్రభు అయిన యేసు, అపోస్తలుడైన పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎలా చెప్తున్నారు చూడండి, అపోస్తల కార్యం 20:29-30లో, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించును, నాకు తెలియను, వారు మందను కనికరింపరు, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకర మాటలు పలుకుచు మనుషులను మీలోనే బయలుదేరుచున్నారు అని చెప్తాడు. చూసారా, మనలోనే ఉంటారు వారందరూ. వారందరినీ వాడు అదుపు చేస్తూ ఉంటాడు. ఎవడు? సైతానుడు అదుపు చేస్తూ ఉంటాడు మన సహోదరుల మధ్యలోనే. ఈ రోజు క్రిస్టియానిటీ ఇన్ని డివిజన్స్గా విడిపోయి డినామినేషనల్గా విడిపోవడానికి కారణం కూడా ఇదియే. మనలో మనకు అభిప్రాయ భేదాలు కల్పించి తద్వారా మన విశ్వాసం నుంచి రకరకాల విశ్వాసాల్లోకి షిఫ్ట్ అయిపోయేలాగా పనిచేసిన వాడు కూడా ఈ సైతానుడే. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన అంశం ఏమనగా, పౌలు గారు తోడేళ్ల స్వభావం గల అబద్ధ ప్రవక్తలు అని చెప్తా ఉంటాడు. ఈ తప్పుడు సిద్ధాంతాలను మనలో ప్రవేశపెడుతున్న వారు తోడేళ్లతో సమానమని చెప్తాడు. మందకు వచ్చి భయంకరమైన ఆపదను గురించి తెలియజేస్తున్నాడు. అయితే వారిని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఎంతో కాలం ముందే హెచ్చరించి ఉన్నారు.
చూడండి, మత్తయి 7:15లో ఏమంటారు? అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు అని, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. కాబట్టి ఇప్పుడు గొర్రె చర్మాలు వేసుకొని వస్తున్నటువంటి తోడేళ్ళన్నీ మన మధ్యలోనే ఉన్నాయి. ఇవి ప్రతి సిద్ధాంతానికి బైబిల్ బేస్మెంట్ లేకుండా, లేఖన సారాంశానికి అనుకూలంగా లేని సిద్ధాంతాలు మన మధ్యలో ప్రవేశపెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ మనం చాలా కేర్ఫుల్గా గమనించినట్లయితే స్వచ్ఛమైన విశ్వాసం మీద మనం ఎప్పుడైతే ఆధారపడి ఉంటామో అప్పుడు అది మనం అతి పరిశుద్ధమైన విశ్వాసంలో ఉన్నట్టు లెక్క. కాబట్టి వాక్యం అబద్ధ ప్రవక్తల స్వభావాన్ని చూపిస్తుంది. ఇప్పుడు మరొక ప్రశ్న చూద్దాం. వాస్తవానికి ప్రవక్త అనగా ఎవరు? అంతేకాక ప్రవచనం అంటే ఏమిటి అంటే, నేడున్న సంఘంలో మనం చూస్తున్నట్టు ప్రార్థన కూటముల యందు ఇతర సమస్యల గురించి మరియు వ్యక్తిగత విషయాల గురించి బహిరంగ మాట్లాడుటే ప్రవచనము. ఇలాగ మాట్లాడుట ప్రవచనమా అని మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు సమస్యలు, మనం వెళ్ళి ఏదో మీటింగ్లో కూర్చుంటే అయ్యగారు ఏదో చెప్తా ఉంటారు, మీ ఇంట్లో మీ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు, ఈ విషయం మీరు ఎంతో దుఃఖపడుతున్నారు అని చెప్తా ఉంటాడు. వెంటనే ఈ నెలలో మీకు పెళ్ళి అయిపోతుంది, అమ్మాయికి పెళ్లి చేసేస్తారు, మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్తా ఉంటారు ప్రసంగికులు. అలా చెప్పడంతోనే అయ్యగారు ప్రవచనం చెప్పారు, మొన్న మా అమ్మాయికి పెళ్ళి అయిపోయిందండి అని చెప్తా ఉంటారు మన వాళ్ళ సాక్ష్యం. కానీ ఇవి ఏమీ ప్రవచనాలు కావండి లేఖన ప్రకారం. వీటిని ప్రవచనాలు అని అనరు. ఇవన్నీ జనాలను ఆకట్టుకోవడానికి ఆ చేసే మాటలు, కానీ ఇవి ప్రవచనాలు కాదు. ఈ ప్రశ్నకు జవాబు బైబిల్ నందు చదువుదాం, ఎలా ఉంటుందో చూడండి. ప్రకటన 19:10లో యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను. యేసును గూర్చిన సాక్ష్యము మాత్రమే ప్రవచనం. అంతేగాని నా నోటికొచ్చింది నేను ఏదో చెప్పేసి నేను ఊహించి చెప్పింది ఒక్కోసారి కరెక్ట్ అవుతుంది, ఒక్కోసారి తప్పు అవుతుంది. కరెక్ట్ అయినప్పుడల్లా అయ్యగారు చాలా గ్రేట్ అండి, మా అమ్మాయికి పెళ్ళి అవుతుంది అని చెప్పేసారు, ఆ ప్రకారం అయ్యిందని మీరు అందరూ అనుకుంటారు. ఉత్తినే అవన్నీ. వాక్యం ఏం చెప్తుందంటే యేసును గూర్చిన సాక్ష్యమే ప్రవచన సారము. అవును, యేసును గూర్చిన సాక్ష్యం ప్రవచన సారం అని రాయబడినప్పుడు ఇది బైబిల్ అంతయు సూచనలుగాను ఉపమానాలుగాను తాళము వేయబడి ఉన్నది. బైబిల్ మొత్తంలో ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు యేసు ప్రభువును గూర్చి ఏమేమి చెప్పబడి ఉన్నాయో అవన్నీ వేరే వేరే మాటల ద్వారా, వేరే వేరే ఏమంటారు అలంకారప్రాయమైన భాష ద్వారా ప్రవచింపబడి ఉన్నాయి. ఆ ప్రవచనాలన్నీ కూడా
సింబాలిక్.
ఆ ప్రవచనాలన్నీ కూడా మనం గ్రహిస్తే దానిని అవి యేసు ప్రభు గురించి చెప్పబడి ఉన్నవి అని మనం గ్రహించుతాము. అలా గ్రహించి దాని యందు నిలిచి ఉండుటే అతి పరిశుద్ధమైన విశ్వాసం. కాబట్టి బైబిల్ గ్రంథంలో తాళము వేయబడ్డ ఈ వాక్యముల గురించి వివరించుటయే లేదా బోధించుటయే నిజమైన ప్రవచనం. మరియు అలాగ చేయువారే నిజమైన ప్రవక్తలు మరియు బోధకులు అయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న బోధకులు, అందుకని ప్రభువారు ఏం చెప్తారంటే కోత కోయడానికి మనుషులు లేరు అని చెప్తాడు. కోత కోయడానికి మనుషులు లేకపోవడం ఏమిటి? మన ప్రస్తుత ప్రపంచంలో అందరూ కోతలు కోసేస్తానే ఉన్నారు కదా. అనేక మంది బోధకులు వచ్చేసి కోతలు కోసేస్తా ఉన్నారు. అప్పుడు కోతలు కోయడానికి మనుషులు లేరు అని ఆయన ఎలా చెప్తాడు? వారి గురించి ప్రార్థన చేయమని ఎలా చెప్తాడు? ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రవచనము అనే అంశం మీద ఎంత డిఫరెన్స్ ఉందో మీరు గమనించే ఉంటారు. ఈ ఒట్టి ప్రవచనాన్ని క్రీస్తుని గురించి అలంకారప్రాయంగా చెప్పబడిన వాక్యాలను మాత్రమే ప్రవచనాలుగా ఎంచుకోవాలి. వాటిని విప్పి అర్థం చేసుకొని చదువుకొనుటయే ప్రవచనాన్ని అర్థం చేసుకోవడంగా భావించాలి. అప్పుడు ఆ ప్రవచన భావాన్ని మీకు తెలిసినప్పుడు దాన్ని మీరు నమ్మి అందులో నిలబడినప్పుడు మీరు నిజమైన విశ్వాసంలో ఉన్నట్లు లెక్క. కాబట్టి ప్రియమైన వారలారా, ఇప్పుడు చూడండి, ఇక్కడ యేసు ప్రభు దయను సామ్యతను బాహ్యానుసార వేషధారణగా చేసుకుని హృదయంలో స్వార్థపూరితమైన స్వలాభాలతో చిన్న మంద యొక్క ఆత్మీయమైన జీవితాన్ని నాశనము అబద్ధ బోధకులు లేదా ప్రవక్తల గురించి హెచ్చరిక ఇలాగ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం చిన్న మందగా ఉండాలని భావిస్తూ ప్రభువారు మనల్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈ చిన్న మందని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి ఇటువంటి బోధలు. కాబట్టి బోధ ఎవరు చేసినా కానీ అది ప్రామాణికమైనటువంటి బైబిల్ని బట్టి ఉన్నదా లేదా పరిశీలించుకోవాల్సిన బాధ్యత మనదే. వారు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళకేం అంతరాయం లేదు, ఎవరు ఏదైనా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఏది ప్రామాణికమైనదిగా ఉన్నది, ఏది లేఖనానుసారంగా ఉన్నది అనేది పరిశీలించుకునేటప్పుడు మాత్రమే మనం అతి పవిత్రమైన విశ్వాసంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి బోధకులను గురించి అపోస్తలుడైన యోహాను తన పత్రికలో ఏం రాశాడో చూద్దాం. 1 యోహాను 4వ అధ్యాయం 1-2 వచనాల్లో, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలుదేరి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనదో కాదో పరీక్షించుడి అన్నారు. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆత్మలు, ప్రతి ఆత్మని నమ్మక అని చెప్పేటప్పుడు మా ఆత్మ అనగానే మనకు మళ్ళీ ఏం గుర్తొస్తుంది? మనం చచ్చిపోతే పైకి వెళ్ళిపోయే మన దెయ్యం గుర్తొస్తూ ఉంటుంది.
అప్పుడు ప్రతి ఆత్మని నమ్మకంటే దెయ్యాలని నమ్మకూడదు. ఏ దెయ్యం మంచిది, మంచి దెయ్యాలు ఉంటాయి, చెడు దెయ్యాలు ఉంటాయి. ఈ మంచి దెయ్యాన్ని నమ్మాలి, చెడు దెయ్యాన్ని నమ్మకూడదు అని మనం అనుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ఆత్మ అనే మాట మనల్ని ఎంతో సంశయంలోకి తీసుకుని వెళ్ళేటట్టుగా ఉన్నది. కాబట్టి ఈ ఆత్మ గురించి ఏం తెలుసుకోవాలి మనం? ప్రతి ఆత్మని నమ్మకంటున్నాడు కదా, ఆత్మలు దేవుని సంబంధమైనో కావో ఎలా తెలుసుకుంటాము? చూడండి ఈ వాక్యభావం. నేను ఆత్మను గురించి సామాన్య అభిప్రాయం ప్రకారం యోహాను రాత్రి వేళ యందు దెయ్యములను పరీక్షించుటకు ప్రయత్నించమని చెప్పుచున్నాడా? నిశ్చయంగా అది కాదండి. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఆత్మ అనే పదానికి వేరువేరు అర్థాలు ఉపయోగింపబడింది. మనం ప్రత్యేకించి మన తెలుగు బైబిల్లో ఆత్మ అనే మాటకి ట్రాన్స్లేషన్ 3 రకాల ట్రాన్స్లేషన్లు ఉంటాయి. అయితే ప్రధానంగా ఇది అదృశ్యమైనది కానీ శక్తి గలది కానీ ఉన్నట్టు ఆత్మ అనేది ఒక శక్తి అనేది మాత్రం వాస్తవం. అది ఒక శక్తి, అదృశ్యమైన ఒక శక్తి, లైక్ కరెంట్ అన్నమాట. ఇప్పుడు మనం ఫ్యాన్ వేస్తాము, ఫ్యాన్ తిరుగుతుంది. ఫ్యాన్లోకి ఏమొస్తే ఫ్యాన్ని తిప్పుతుంది? పవర్ వస్తుంది. ఆ ఎలక్ట్రిసిటీ పవర్ అంటారు. ఆ పవర్ వస్తుంది. ఆ పవర్ మనకు కనిపించదు, కానీ స్విచ్ చేయగానే ఫ్యాన్ తిరుగుతుంది అంటే కరెంట్ ఉందిరా అని చెప్తాం. స్విచ్ ఆపేగానే ఫ్యాన్ ఆగిపోతుంది, కరెంట్ పోయింది అంటాం. ఆ కరెంట్ రావడం కానీ పోవడం కానీ మనకు కనబడదు. అది అదృశ్య శక్తి. అలాంటి శక్తియే ఆత్మ కూడా. ఇక నిశ్చయంగా ఇక్కడ చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఆత్మ అనే పదం వేర్వేరు అర్థములతో ఉపయోగింపబడింది. దాని ప్రధానంగా అదృశ్యమైన శక్తిగా కలదుగా ఉన్నది. ఆత్మ అనే మాటకు 3 అర్థాలు ఉన్నాయని చెప్పాను. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఒకటి నెంబర్ 1 ఏంటంటే ప్రసంగిలో 12:7 ఒక మాట ఉంటుంది, దానిని చూడండి. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని ఉంటుందండి. ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకి తిరలా పోవును. ఇక్కడ ఆత్మ అంటే ఒక మనిషి జీవించి ఉండేటప్పుడు వాడు ఊపిరి పీల్చుకుంటా వదులుతా పీల్చుకుంటా వదులుతా పీల్చుకుంటా వదులుతా ఉంటాడు. ఆఖరిసారి వాడు ఊపిరి ఎప్పుడు వదిలేస్తాడో వాడు చచ్చిపోయాడు అంటాం. ఆ తర్వాత ఆ మనిషిని మనం మనిషి అనము, అది మృతదేహము అంటాం. ఎందుకంటే అందులోపల నుంచి ఆ ఆత్మ బయటకు వెళ్ళిపోయింది, అంటే ఊపిరి బయటకు వెళ్ళిపోయింది. కాబట్టి దేవుడు నాసికారంధ్రములో గాలి ఊదగా నరుడు జీవాత్మ ఎను అని అంటాం కదా. నాసికారంధ్రములో ఊదిందేది? గాలి. ఆ గాలిని మనం ఏం చెప్తున్నాము? ఆత్మ అంటున్నాము. కాబట్టి ఇప్పుడు ఆ ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. నాసికారంధ్రములో దేవుని ఊదిన గాలే బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి దేవుడు అనుగ్రహించినది దేవుని యొద్దకే పోవును అనేటప్పుడు వాడు ఆఖరిసారి ఊపిరి విడుస్తాడు, అది దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది ఆ గాలి. వీడు చచ్చిపోతాడు. చచ్చిపోతే వాడు మృతదేహం, మరి వాడి జీవాత్మ అనడానికి లేదు, మృతదేహము. ఇది ఒక ఆత్మ. దీన్ని కూడా మన తెలుగు బైబిల్లో ఆత్మని ట్రాన్స్లేషన్ చేశారు. ఇంకొక అంశం ఉంది చూడండి, నెంబర్ 2, దానియేలు 2వ అధ్యాయం 1వ వచనంలో. ఇక్కడ నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. అతని గురించి ఆయన మనసు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకుండాను అని ఉందండి తెలుగు బైబిల్లో. మనస్సు కలతపడగా అనే దగ్గర ఇంగ్లీష్లో ఏం చెప్పారు చూసారా? స్పిరిట్ అని చెప్పారు. Nebuchadnezzar dreamed a dream, his spirit was troubled. ఆయన స్పిరిట్ ట్రబుల్ అయిందంట. అంటే స్పిరిట్ అంటే మళ్ళీ మన తెలుగులో ఆత్మ కదా. కాబట్టి అక్కడ నయమే ఆ ట్రాన్స్లేషన్ మనస్సు అని రాశారు, అక్కడ ఆత్మ అని రాయాలి కదా. స్పిరిట్ అంటే ఆత్మ. కాబట్టి నెబుకద్నెజరు ఆత్మ కలవరపడింది అంటే ఇక్కడ కలవరపడింది ఆత్మ అని రాయబడిన ఈ ట్రాన్స్లేషన్లో ఇక్కడ మనస్సు అనే భావన వస్తుంది. కాబట్టి ఆత్మకి ఇందాక ఊపిరి అని తెలుసుకున్నాము, ఇక్కడ ఆత్మ అంటే మనస్సు అని తెలుసుకున్నాము. ఇంకొకటి చూడండి, యోహాను 6:63లో నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమును అయ్యున్న ఒక జీవం అయితే సయింది. ఆత్మ మాటలు ఆత్మట. దేవుని మాటలు మన చెవిలో పడితే ఆత్మ మన చెవిలోకి వెళ్ళినట్టే లెక్క అంట. అది ఎలాగా? అదే అంతే మరి. ఆత్మ అంటే దేవుని మాటలు, ఆత్మ అంటే మనస్సు, ఆత్మ అంటే ఊపిరి. కాబట్టి ఈ మూడు పదాలకి కూడా ఒకే పదం ఆల్టర్నేటివ్గా వాడబడింది, అది ఏ ఆత్మ. కాబట్టి బైబిల్లో ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అయితే వీటన్నిటినీ ఒక పద్ధతిలో పేర్చుకొని, ఆ పద్ధతిలో పేర్చుకుని మనం అర్థం చేసుకొని చదువుకుని అర్థం చేసుకున్నట ద్వారా మనం బైబిల్ యొక్క రియల్ పిక్చర్ మన బ్రెయిన్కి ఎక్కించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఎక్కించుకునేటప్పుడు ఎక్కించుకోవడమే కాక ఆ మెదడులో దాన్ని నమ్మాలి, దాన్ని విశ్వసించాలి. ఆ విశ్వసించినప్పుడు మాత్రమే అది అతి పరిశుద్ధ విశ్వాసము అవుతుంది. ఇది మనం మొదటి భాగంగా ఇక్కడికి ముగిద్దాం. వచ్చే ఎపిసోడ్లో మిగతావి కూడా చెప్తాము. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఈ కార్యక్రమము విశాఖపట్నం బైబిల్ స్టూడెంట్స్ వారు సమర్పిస్తున్నారు. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఎవరికైనా షేర్ చేయండి. దానివలన మన వీడియో అనేక మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. May God bless you all. Thank you.